నమస్తే, మీరు చూస్తున్న పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్. ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ మనం చూద్దాం.
అందరికీ నమస్కారం. నేను doctor Erramala Ramachandra Reddy, Macherla Congress party assembly ఇన్ఛార్జిని. నేను మా పార్టీ అధ్యక్షురాలైన వైఎస్ షర్మిలారెడ్డి గారు చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, రాబోయే ఎన్నికలలో మాచర్ల శాసనసభ నుంచి మీరు పోటీ చేయాల్సిన సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే మాచర్ల శాసనసభ అసెంబ్లీలో దాదాపు ఐదు మండలాలు, ఒక మున్సిపాలిటీలో టోటల్గా గ్రామీణ ప్రాంతాల్లో రెడ్డి సామాజిక వర్గ ఓట్లు భారీగా ఉన్నాయి. ముప్పై ఐదు నలభై వేలు దాకా ఉన్నారు. దాంతోపాటు వైఎస్ అభిమానులు భారీగా ఉన్నారు. కాబట్టి గెలిచే అవకాశాలు మరింత ఉండే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. దాంతోపాటు మాచర్ల నియోజకవర్గం అభివృద్ధికి ఆమడదూరంలో ఉంది. వరికపూడి ఎత్తిపోతల ప్రాజెక్టు దాదాపు ప్రాజెక్టు డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి పెండింగ్లో ఉంది. అలాంటి ప్రాజెక్టు కూడా మీరు ఉండటం వల్ల మన వేగంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మీరు పటిష్టమైన వ్యక్తిత్వం ఉన్న మహిళ, పటిష్టమైన అభివృద్ధి ధ్యేయంగా పనిచేసే మహిళ, కార్యనిర్వాహక సురులైన ఇలాంటి మహిళలు ఉండటం వల్ల మాచర్ల నియోజకవర్గం మరింత వేగంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. దాంతోపాటు మన మాచర్ల మీరు ఉండటం వల్ల, షర్మిలారెడ్డి గారు నిలబడటం వల్ల మాచర్ల నియోజకవర్గంతో పాటు పల్నాడులోని ఏడు అసెంబ్లీలు, ఒంగోలు, బాపట్ల, గుంటూరు జిల్లాలో దాదాపు ఇరవై ముప్పై అసెంబ్లీల్లో పార్టీ పటి పటిష్టమయ్యే అవకాశం ఉంటుంది. ఓటింగ్ శాతం భారీగా పెరిగే అవకాశం ఉంది. కొన్ని అసెంబ్లీలో గెలిచే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నేను సవినయంగా విజ్ఞప్తి చెప్పేది ఏంటంటే, షర్మిలారెడ్డి గారికి ఒకసారి మాచర్ల అసెంబ్లీ నుంచి మీరు పోటీ చేసి పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సి కోరుతున్నాను. మీరు ఎమ్మెల్యే అయితే ముందు నుంచి వాళ్ళు మొట్టమొదటి వ్యక్తి అని తెలియజేస్తున్నాను. నమస్తే సార్, మేడం.